టాలీవుడ్ కపుల్స్లో ముందుగా గుర్తొచ్చే పేర్లలో ఒకటి అక్కినేని Nagarjuna, Amala. ఈ ఇద్దరూ తెరపై మాత్రమే కాకుండా నిజ జీవితంలోనూ ఎంతో అందమైన కెమిస్ట్రీ కలిగిన జంటగా నిలిచారు. కిరాయిదాదా, చినబాబు, శివ, ప్రేమ యుద్ధం, నిర్ణయం వంటి సినిమాల్లో కలిసి నటించారు. వీటిలో శివ సినిమా మాత్రం వారి కెరీర్లో మైలురాయిగా నిలిచింది. RamGopalVarma దర్శకత్వంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన ఈ శివ సినిమా టాలీవుడ్ ఇండస్ట్రీని పూర్తిగా మార్చేసింది. రియలిస్టిక్ మేకింగ్, కొత్త తరహా స్క్రీన్ ప్రెజెంటేషన్, బలమున్న కథ ఇవన్నీ కలిసి శివను ఒక ట్రెండ్ సెట్టర్గా నిలబెట్టాయి. ఇప్పుడు ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత ఆ క్లాసిక్ సినిమా మళ్లీ థియేటర్లోకి రాబోతోంది. AnnapurnaStudios యాభై ఏళ్ల సంబరాలు సందర్భంగా నవంబర్ పద్నాలుగున SivaReRelease జరగనుంది. ఈ సందర్భంగా ఆ చిత్రానికి సంబంధించిన ప్రమోషన్లు మొదలయ్యాయి. ఇటీవల బిగ్ బాస్ తెలుగు స్టేజ్పై ఒక ప్రత్యేక ఎపిసోడ్ షూట్ చేశారు. అందులో దర్శకుడు రామ్ గోపాల్ వర్మతో పాటు శివ సినిమాలో హీరోయిన్గా నటించిన Amala కూడా పాల్గొన్నారు. Nagarjuna బోటనీ పాఠముంది, మ్యాట్నీ ఆట ఉంది, దేనికో ఓటు చెప్పరా అనే పాటతో ఎంట్రీ ఇచ్చారు. ఆ వెంటనే స్టేజ్ పైకి ఎంటర్ అయిన Amala Nagarjuna తో కలిసి డాన్స్ చేస్తూ అందరినీ ఆకట్టుకుంది. ఈ జంట డాన్స్ చేస్తుంటే బిగ్ బాస్ కంటెస్టెంట్లు కూడా జోడీలుగా విడిపోయి స్టెప్పులేసి మజా చేశారు. స్టేజ్ పై నాగమల కెమిస్ట్రీ చూడగానే ప్రేక్షకులందరూ థ్రిల్లయ్యారు. ఇంతలో Nagarjuna RGV ని సరదాగా అడిగారు, నిన్ను బిగ్ బాస్ హౌస్లో వంద రోజులు ఉండమంటే ఉంటావా? దానికి వర్మ ఇలా సమాధానం ఇచ్చారు. అందరూ సంజనాలాంటి అందమైన అమ్మాయిలుంటే ఖచ్చితంగా ఉంటా అని ఫనీగా సమాధానం ఇచ్చారు.